Telangana మంత్రి, బీసీ మంత్రి konda surekha గారు మరి ఇక్కడ congres రాష్ట్ర వ్యవహారాల మంత్రిని ఏ, తో భేటీ అవ్వడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఆవిడ మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం, నిన్న వాళ్ళ కూతురు చేసినటువంటి కామెంట్స్, ఆవిడ ఇంటి మీద పోలీసులు ఆ, రావటం ఇంటి దగ్గరికి ఇంట్లో, మరి వాళ్ళ కూతురు కూడా ఆ, revanthreddy మీద ఆ, మరియు ఆ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద, ఇతర రెడ్డి మంత్రుల మీద, రెడ్డి మంత్రులు అందరూ కలిసి బీసీ మంత్రి మా అమ్మ అని ఆమెను మరి ఏ, పూర్తి స్థాయిలో అవమానిస్తున్నారు అని చెప్పి ఆమె హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఇదంతా కూడా కాంగ్రెస్లో రచ్చ జరుగుతుంది. revanthreddy సీరియస్గా ఉన్నారు. ఇదే సమయంలో ఇంటికి పోలీసులు రైడ్కు రావడం, ఆ, వాళ్ళ కూతురు ఆ, పోలీసుల మీద, ఇటు రేవంత్ రెడ్డితో సహా అందరి మీద కూడా ఫైర్ అవ్వటం, ఇదంతా కూడా కాంగ్రెస్లో ఒక వేడి రగిల్చింది. దీని సందర్భంగా వివరణ ఇచ్చుకోవడం కోసం konda surekha గారు మరి ఆవిడ నటరాజన్ గారికి ఆ, కలవటి కలిసి ఇదంతా వివరించడం జరిగింది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఇక్కడితో ఆగిపోతుందా తెలియదు. ఇప్పుడే ఆ, మంత్రివర్గ సమావేశానికి కూడా ఈమె హాజరు కాలేదు. ఆ, అందరి మంత్రివర్గ సర్కార్ సమావేశం బీసీ రిజర్వేషన్ గురించి ఆయన అత్యవసర సమావేశం ఏర్పాటు చేసిన ఆవిడ హాజరు కాలేక ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇదంతా చూస్తుంటే మరి konda surekha రాజీనామా చేస్తారా, konda surekha కొనసాగుతారా, కొండా సురేఖను నిజంగానే టార్చర్ చేస్తున్నారా అనేది మరి ప్రజలు మాత్రం telanganaలో గుసగుసలాడుకుంటున్నారు.